ఉదయం 10 గంటలు. క్లాస్రూంలో నిశ్శబ్దతను భేదిస్తూ టీనా టీచర్ బోర్డు మీద గణిత సమస్యలను రాస్తోంది. బయట భారీ వర్షం కురుస్తోంది. క్లాస్లో 30 మంది విద్యార్థులు ఉన్నప్పటికీ ఆమె మనసులో ఎప్పుడూ ఒకే ఒక ముఖం ఉండేది, అప్పు ముఖం. అతని కళ్లలో అసాధారణమైన భయం ఉండేది, అంతకంటే ఎక్కువగా ఒక లోతైన శూన్యత. టీచర్కు అతని పట్ల ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన ఆప్యాయత ఉండేది, ఎందుకంటే ఇతర పిల్లలతో పోలిస్తే అతని ప్రపంచం చాలా చిన్నది. అతను స్నేహితులతో ఎక్కువగా ఆడుకోడు, మాట్లాడడు, నవ్వడు. బోర్డు మీద రాస్తున్నప్పుడు ఆమె వెనక నుండి ఒక చిన్న కదలికను గమనించింది. సాధారణంగా విద్యార్థుల దృష్టిని ఆకర్షించడానికి ఆమె వెనక్కి తిరిగి చూసేది. కాని ఈరోజు అది ఒక చిలిపి చేష్ట కాదు. అకస్మాత్తుగా ఆమె శరీరంపై ఒక చిన్న చేయి తాకినట్లు అనిపించింది. ఆశ్చర్యంతో ఆమె తిరిగి చూసింది. అక్కడ అప్పు నిలబడి ఉన్నాడు, భయం మరియు ఉదాసీనత కలిసిన కళ్లతో ఆమెను చూస్తూ. ఒక క్షణం ఆమె ఏం చెయ్యాలో తెలియక నిలబడిపోయింది. ఆమె మనసులో కోపం, అసహాయత, అతని పట్ల ఆప్యాయత ఒక తుఫానులా ఆవరించాయి. అప్పు ఇదేమిటి అని అడగడానికి కూడా ఆమెకు సాధ్యం కాలేదు. ఆమె అతన్ని చూసి అతని ముఖంలోని భావాన్ని చదవడానికి ప్రయత్నించింది. అతను చేసినది తప్పని అతని మనసుకు తెలియదని ఆమెకు అనిపించింది. అతని కళ్లలో ఆశ్చర్యం లేదా ఆసక్తి మాత్రమే ఉన్నాయి. అప్పుని క్లాస్ నుండి తొలగించడానికి లేదా శిక్షించడానికి ఆమెకు అనిపించలేదు. ఎందుకంటే అతను నేరస్తుడు కాదని, బాధలో ఉన్న ఒక చిన్న పిల్లవాడని ఆమెకు ఖచ్చితంగా తెలుసు. అప్పు చేసినది తప్పని అతనికి అర్థం చేయించడానికి ఆమె ప్రయత్నించింది. అప్పు, ఇది చెడ్డ పని. ఇలాంటివి ఎప్పుడూ చెయ్యకూడదు అని ఆమె శాంతంగా చెప్పింది. అతను ఏమీ మాట్లాడకుండా తల వంచుకుని నిలబడ్డాడు. ఆమె అతన్ని క్లాస్లో కూర్చోబెట్టి బోర్డు వైపు తిరిగింది. కాని ఆమె మనసు ఇప్పటికీ అస్వస్థంగా ఉంది. ఆ రోజు క్లాసులు పూర్తయ్యాక ఆమె ఇంటికి చేరుకుంది. ఆమె భర్త సంజయ్ ఒక పోలీసు అధికారి. బిజీ జీవితం మరియు ఉద్యోగ స్వభావం కారణంగా వారిద్దరి మధ్య ఎక్కువ సంభాషణలు జరిగేవి కావు. ఆ రోజు జరిగిన సంఘటనను ఆమె సంజయ్తో పంచుకుంది. సంజయ్, నా క్లాస్లో ఒక విద్యార్థి ఉన్నాడు. ఈరోజు అతను. ఆమె మాటల కోసం వెతికింది. ఏమిటి, అతను ఏదైనా చిలిపి చేష్టలు చేశాడా? సంజయ్ ఫోన్ నుండి కళ్ళు తీయకుండా అడిగాడు. లేదు, అతను నా శరీరాన్ని తాకాడు. అతను చిన్న పిల్లవాడు.
సంజయ్ నవ్వాడు. అది పిల్లలు కదా, టీనా. వాళ్ళు అలా చేస్తే దాని వెనుక చెడ్డ ఉద్దేశం ఏమీ ఉండదు. దాన్ని వదిలే. అతని మాటలు ఆమెను బాధించాయి. అప్పు చేసిన పని యొక్క లోతును అతను అర్థం చేసుకోలేకపోయాడు. ఒక పోలీసు అధికారిగా అతను ప్రపంచాన్ని నలుపు మరియు తెలుపు రంగుల్లో మాత్రమే చూశాడు. నేరం, శిక్ష, చట్టం. అంతకు మించి ఒక పిల్లవాడి మానసిక స్థితిని లేదా దానికి దారితీసిన పరిస్థితులను అతను గ్రహించలేకపోయాడు. టీనాకు తాను ఒంటరిగా ఉన్నట్లు అనిపించింది. ఆ రాత్రి టీనాకు నిద్రపట్టలేదు. అప్పు యొక్క అసహాయమైన ముఖం ఆమె మనసు నుండి తొలగలేదు. అతని గురించి మరింత తెలుసుకోవాలని ఆమెకు అనిపించింది. అతను స్కూల్కి వచ్చినప్పుడు చాలాసార్లు అతని బట్టలు మురికిగా ఉండేవి. అతని కళ్లలో ఎప్పుడూ నిద్రలేమి యొక్క అలసట ఉండేది. అతను భోజనం తినడానికి కూడా అతని చేతులు వణుకుతున్నాయని ఆమె గమనించింది. ఆమెకు సంజయ్ మీద కోపం వచ్చింది. ఒక పోలీసు అధికారి భార్యగా ఉండటం వల్ల తాను కఠిన హృదయంతో ఉండాలని అతను అనుకుంటున్నాడా? బహుశా అతని ఉద్యోగం అతని హృదయాన్ని రాయిలా చేసి ఉండవచ్చు. ఎన్ని నేరాలు, అత్యాచారాలు అతను చూసి ఉండవచ్చు. అందుకే ఒక పిల్లవాడి నిష్కల్మషమైన తప్పు అతనికి పెద్ద విషయంగా అనిపించలేదు. మరుసటి రోజు స్కూల్కి వెళ్లేటప్పుడు ఆమె అప్పు ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. క్లాస్లో అతన్ని జాగ్రత్తగా గమనించింది. అతను చాలా శాంతంగా ఉన్నాడు. ఇతర పిల్లలతో కలిసి ఆడడానికి అతనికి ఆసక్తి లేదు. లంచ్ టైంలో అతని బాక్స్లో కొంచెం అన్నం మాత్రమే ఉంది. ఆమె అతని దగ్గరకు వెళ్ళి, అప్పు, నీకు వేరే ఏదైనా కావాలా అని అడిగింది. అతను తల ఊపాడు. ఆమె అతనికి కొంచెం బ్రెడ్ మరియు జామ్ ఇచ్చింది. మొదట్లో అతను సంకోచంగా తిన్నాడు, కాని తర్వాత అతని కళ్లలో కృతజ్ఞత యొక్క చిన్న కాంతి కనిపించింది. సాయంత్రం స్కూల్ విడిచిన తర్వాత ఆమె నేరుగా అప్పు ఇంటికి వెళ్లాలని ప్లాన్ చేసింది. కాని ఆమెకు భయం వేసింది. అతని అమ్మను కలిసినప్పుడు ఏమి మాట్లాడాలి, ఏమి అడగాలి? వారి జీవన పరిస్థితుల గురించి తన అనుమానాలు నిజమైతే వారు ఎలా స్పందిస్తారు? ఆమె స్కూల్ దగ్గర్లోని ఒక చిన్న టీ షాప్లోకి వెళ్లి ఒక టీ ఆర్డర్ చేసింది. అప్పు నడుస్తూ వెళుతున్నాడని ఆమె కిటికీ గుండా చూసింది. ఆమె అతని వెనుక నడిచింది. చాలా దూరం నడిచిన తర్వాత వారు ఒక విజనమైన గల్లీలోకి చేరుకున్నారు. అక్కడ పాత మరియు శిథిలమైన ఇళ్లు ఉన్నాయి. అది అప్పు ఇల్లు. ఆమె ఇంటి బయట నుండి వారిని గమనించింది. అప్పు అమ్మను ఆమె చూసింది. రంగు మసకబారిన బట్టలు ధరించి జుట్టు అల్లకర్లగా ఉంది. ఆమె కళ్లలో చాలా కథలు దాగి ఉన్నాయని ఆమెకు అనిపించింది.
టీనా మనసు బాధపడింది. ఒక తల్లి యొక్క అసహాయతను ఆమె గుర్తించింది. కొంత సమయం తర్వాత ఒక ఆటోరిక్షా వచ్చింది. అందులో నుండి ఒక వ్యక్తి దిగి ఇంట్లోకి వెళ్ళాడు. టీనాకు విషయం అర్థమైంది. ఆమె అనుమానించినది నిజమే. టీనాకు అప్పు పట్ల మరింత సానుభూతి కలిగింది. ఆ చిన్నపిల్లవాడు ఎంత బాధతో ప్రతిరోజూ జీవిస్తున్నాడో ఆమెకు అర్థమైంది. రాత్రిపూట ఒక పిల్లవాడి మనసు భరించలేని విషయాలను చూస్తూ అతను ఎలా పెరుగుతున్నాడు? అతని ఆ చర్య అతని ప్రేమను వ్యక్తపరిచే ఒక మార్గం కావచ్చు. కాని అతని ప్రపంచం అది తప్పని నేర్పలేదు. టీనా మనస్సు అప్పు విషయంలో అస్వస్థంగా ఉంది. మరుసటి రోజు ఆమె మళ్లీ అప్పు ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. ఈసారి ఆమె నేరుగా అతని అమ్మతో మాట్లాడాలి. ఈ పిల్లవాడి విషయంలో ఏదైనా మార్పు తీసుకురాగలదా అని ఆమెకు తెలియాలి. సాయంత్రం స్కూల్ విడిచిన తర్వాత ఆమె నేరుగా అప్పు ఇంటికి వెళ్ళింది. ఆమె తలుపు తట్టింది. ఒక క్షణం నిశ్శబ్దత తర్వాత తలుపు తెరుచుకుంది. అది అప్పు అమ్మ శాంతి. ఆమె ముఖంలో చాలా అలసట ఉంది. అయినప్పటికీ ఆమె కళ్లలో ఒక రకమైన తీవ్రత ఉంది. శాంతినేనప్పు టీచర్ టీనా. శాంతి ముఖంలో ఆశ్చర్యం కనిపించింది. టీచరా, లోపలికి రండి. టీనా లోపలికి వెళ్ళింది. ఇంట్లో అంత పరిశుభ్రంగా లేదు. కొన్ని వస్తువులు ఇక్కడ అక్కడ చెల్లాచెదురుగా ఉన్నాయి. అప్పు స్కూల్కి వెళ్ళి ఉండడని ఆమెకు అర్థమైంది. అప్పు బాగానే ఉన్నాడా? ఈరోజు స్కూల్కి ఎందుకు రాలేదు? కొంచెం జ్వరంలాగా ఉంది టీచర్. టీనా శాంతిని సందేహంతో చూసింది. శాంతి చెప్పినది నమ్మడానికి ఆమెకు సాధ్యం కాలేదు. శాంతి, నాకు ఒక విషయం చెప్పాలి. అప్పు విషయంలో నాకు చాలా బాధగా ఉంది. శాంతి టీనాను తీక్షణంగా చూసింది. నా కొడుకు గురించి టీచర్కు ఏమి బాధ? టీనాకు ఆమె మాటలలోని కఠినత అర్థమైంది. శాంతి, అప్పు యొక్క ప్రస్తుత పరిస్థితి, అతని మానసిక స్థితి ఇవన్నీ సరిగా లేవు. మీరు నా ఒక వినతిని వినాలి. శాంతి కళ్లలో కోపం నిండింది. టీచర్, నా జీవితం గురించి ఏమి చూసి మాట్లాడుతున్నారు? నా కొడుకును చూసుకోవడం నాకు తెలుసు. టీనా ఆమె మాటలతో కుంగిపోలేదు. శాంతి, మీ పరిస్థితులు ఏమిటో నాకు సుమారుగా అర్థమైంది. మీకు ఏదైనా సహాయం కావాలంటే నా భర్త ఒక పోలీసు అధికారి. మేము మిమ్మల్ని సహాయించడానికి సిద్ధంగా ఉన్నాము. శాంతి కళ్ళు ఒక క్షణం మెరిశాయి. పోలీసా? నా జీవితంలో పోలీసు అనే పదం వినడానికి కూడా నాకు ఆసక్తి లేదు. మీరు పోలీసును పిలిస్తే నా కొడుకుతో నా జీవితంలో ఇక సంతోషం ఉండదు. నా కొడుకు నాతో ఉంటే చాలు. శాంతి మాటలు తీవ్రంగా ఉన్నాయి. టీనాకు అర్థమైంది, ఆమెను రక్షించడానికి ప్రయత్నిస్తే అది వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది.
ఆమెకు పోలీసులపై గొప్ప భయం లేదా విద్వేషముంది. అది టీనాకు అర్థమైంది. శాంతి, నేను మిమ్మల్ని బెదిరించటం లేదు. నేను మిమ్మల్ని సహాయించడానికి ప్రయత్నిస్తున్నాను. మీకు మంచి జీవితం కావాలంటేని కొడుకు మంచి జీవితానికి అర్హుడని నాకు తెలుసు. శాంతి పెద్దగా ఏడ్చింది. టీచర్కు నా జీవితంలోని బాధలు తెలియవు. ఎవరూ నన్ను సహాయించరు. ఎవరూ నాతో ఉండరు. టీనాకు ఆమె పట్ల సానుభూతి కలిగింది. కాని ఆమెకు టీనా సహాయం అవసరం లేదు. దీన్ని అర్థం చేసుకున్న టీనా అక్కడ నుండి బయటకు వచ్చింది. శాంతిని సహాయించడం సాధ్యం కాదని ఆమెకు అర్థమైంది. మరుసటి రోజు స్కూల్లో క్లాస్ తీసుకుంటున్నప్పుడు టీనా అప్పుని ఎక్కువగా గమనించింది. అతని అసహాయ కళ్ళు ఆమె మనసు నుండి తొలగలేదు. శాంతిని సహాయించడానికి ప్రయత్నించినప్పుడు ఆమె వినదని ఆమెకు అర్థమైంది. ఈ పరిస్థితిలో టీనా చేయగలిగిన ఒకే ఒక విషయం అప్పుని రక్షించడం. కాని ఇది ఎలా చేయాలి? అప్పుని దత్తత తీసుకోవడానికి చట్టపరమైన ఇబ్బందులు చాలా ఉన్నాయి. అంతేకాక శాంతికి ఆసక్తి లేకపోతే. అప్పుడు ఆమె తన భర్త సహాయం తీసుకోవాలని నిర్ణయించుకుంది. సాయంత్రం ఇంటికి చేరుకున్న టీనా సంజయ్తో వివరంగా మాట్లాడింది. శాంతి జీవన పరిస్థితులు, అప్పు యొక్క అవస్థామె చేసిన తప్పు, ఇవన్నీ ఆమె సంజయ్తో చెప్పింది. సంజయ్ టీనాను శ్రద్ధగా విన్నాడు. అతని ముఖంలో ఎలాంటి భావ మార్పు లేదు. టీనా, చట్టపరంగా మనమతన్ని దత్తత తీసుకోలేము. అతని అమ్మ అతన్ని వదులుకోవడానికి ఇష్టపడకపోతే, లేదా ఆమెకు అతన్ని వదులుకోవడానికి ఇష్టమున్నప్పటికీ కోర్టులో చాలా కాలం కేసు నడవాలి. సంజయ్, నా జీవితంలో నేను నీకు ఎప్పుడూ ఏ సహాయం అడగలేదు. ఈ పిల్లవాడి విషయంలో నీవు నన్ను సహాయించాలి. అతని జీవితం నాశనమవుతుంది. టీనా మాటలలో సంజయ్ ఒక కన్నీటి చుక్కను చూశాడు. టీనా, ఈ విషయంలో నా సహాయం కావాలంటే నేను పోలీసు అధికారులతో మాట్లాడతాను. కాని ఈ విషయంలో నేను ఒక్కడినే ఏమీ చేయలేను. మనం కలిసి ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ పిల్లవాడిని ఇంటికి తీసుకురావడం గురించి నేను మరింత ఆలోచిస్తాను. సంజయ్ మాటలలో ఒక చిన్న ఆశ కాంతి ఆమె చూసింది. ఒక పోలీసు అధికారిగా కాకుండా సామాన్య మనిషిగా ఆలోచించడం ప్రారంభించాడు. ఈ మార్పు టీనాకు సంతోషాన్నిచ్చింది. సరే సంజయ్, మనం కలిసి ఈ పిల్లవాడిని సహాయించడానికి ప్రయత్నిద్దాం. మరుసటి రోజు సంజయ్ అప్పు స్కూల్కి వెళ్ళి అతని టీచర్గా ఉన్న టీనాతో మరింత మాట్లాడాడు. తరువాత అతను కొన్ని రోజులు శాంతి మరియు అప్పుని గమనించాలని నిర్ణయించుకున్నాడు. ఒక పోలీసు అధికారిగా అతనికి అది చాలా సులభం.
ఒక ఆదివారం సంజయ్ అప్పు ఇంటి దగ్గరలోని ఒక చోట నుండి వారిని గమనించాడు. అతని అమ్మ చాలామంది పురుషులను ఇంటికి తీసుకొస్తుందని అతనికి అర్థమైంది. అప్పు గదిలో ఒంటరిగా కూర్చుని పుస్తకాలు చదువుతున్నాడని అతను చూశాడు. ఆ రాత్రి అప్పు అమ్మను సహాయించడానికి మరియు అతన్ని రక్షించడానికి సంజయ్ నిర్ణయం తీసుకున్నాడు. సంజయ్ రాత్రి మొత్తం నిద్రపోకుండా ఆలోచించాడు. చట్టం ప్రకారం శాంతి పిల్లవాడిని ఆమె నుండి తీసుకోవడం సులభం కాదు. ఒక పోలీసు అధికారిగా అతను చాలా కేసులు చూశాడు, కాని ఇలాంటి పరిస్థితిలో ఎలా వ్యవహరించాలో అతనికి తెలియదు. ఇది నేరం కాదు, కాని ఒక వ్యక్తి యొక్క అసహాయత. మరుసటి రోజు ఉదయం సంజయ్ ఒక కొత్త నిర్ణయానికి వచ్చాడు. పోలీసు అధికారిగా కాకుండా సామాన్య మనిషిగా శాంతిని సంప్రదించాలి. అతను తన ప్లాన్ను టీనాతో వివరించాడు. టీనా, మనం శాంతిని సహాయించాలి. ఆమెను బెదిరించి పిల్లవాడిని తీసుకోవడం కాకుండా ఆమె మంచి జీవితాన్ని కోరుకుంటే దానికి సహాయించాలి. మనం శాంతితో మాట్లాడదాం. అప్పు యొక్క మంచి భవిష్యత్తు గురించి ఆమెతో చెప్పదాం. ఆమె తన కొడుకుకు మంచి జీవితం కోరుకుంటుంది కదా. టీనాకు సంజయ్ మాటలు ఆశను ఇచ్చాయి. వారు కలిసి శాంతి ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈసారి వారు భయంతో కాకుండా ధైర్యంతో శాంతిని సంప్రదించారు. శాంతి ఇంటికి చేరుకుని తలుపు తట్టినప్పుడు అప్పు స్వయంగా తలుపు తెరిచాడు. వారిని చూసినప్పుడు అప్పు సంతోషించాడు. కాని అతని ముఖంలో భయం యొక్క నీడ ఉంది. శాంతిని చూసినప్పుడు టీనాకు ఆమె మునుపటి కంటే ఎక్కువ బాధలో ఉన్నట్లు అనిపించింది. టీచర్ శాంతికి వారిని చూసినప్పుడు ఆశ్చర్యం కలిగింది. శాంతి, మేము అప్పు విషయాల గురించి మాట్లాడడానికి వచ్చాము, టీనా చెప్పింది. సంజయ్ టీనాను చూసి శాంతిని చూసి, శాంతి, మేము పోలీసు అధికారులు మరియు పోలీసు అధికారుల భార్యలు చాలా బాధలు కష్టాలు చూశాము. నా జీవితంలో నేను చేసిన ఒక తప్పు వల్ల నా తండ్రిని కోల్పోయాను. అది నా జీవితంలో ఇప్పటికీ ఒక గాయం. అందుకే మేము మిమ్మల్ని శిక్షించడానికి రాలేదు, సహాయించడానికి వచ్చాము. శాంతి సంజయ్ మాటలు విని పెద్దగా ఏడ్చింది. సార్, నాకు మంచి జీవితం కావాలి, కాని నా జీవితం చాలా బాధలతో నిండి ఉంది. నా భర్త నన్ను వదిలేసి వెళ్ళాడు. నాకు మంచి జీవితం కావాలంటే నా కొడుకును నా నుండి దూరం చేయవద్దు. శాంతి కన్నీళ్లు టీనాను బాధించాయి. శాంతి, మేము అప్పుని మీ నుండి దూరం చేయము. అప్పుకి మంచి జీవితమివ్వడానికి మీరు సిద్ధంగా ఉంటేదానికి మేము మిమ్మల్ని సహాయిస్తాము. అప్పుని మేము దత్తత తీసుకుంటాము. అతని విద్య మంచి భవిష్యత్తును మేము బాధ్యత తీసుకుంటాము.
మీకు ఏదైనా సహాయం కావాలంటే అందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. శాంతి కళ్లలో ఆశ యొక్క కాంతి కనిపించింది. టీచర్ సార్, నా కొడుకును మీరు రక్షిస్తారా? టీనా మరియు సంజయ్ తల ఊపారు. శాంతి సహాయంతో అప్పుని దత్తత తీసుకోవడానికి సంజయ్ లీగల్ ప్రక్రియలను ప్రారంభించాడు. దీనికోసం వారు ఒక లీగల్ కౌన్సిల్ సహాయం తీసుకున్నారు. అప్పు కేసు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందుకు వచ్చింది. శాంతి యొక్క పరిస్థితులను టీనా మరియు సంజయ్ యొక్క మంచి మనసును వారు అంగీకరించారు. అప్పు కేసు కోర్టులోకొచ్చింది. కొంతకాలం కోర్టులో వాదనలు జరిగాయి. ఇది టీనా మరియు సంజయ్కు చాలా మానసిక ఒత్తిడిని కలిగించింది. ఎందుకంటే చాలామంది వారిని బెదిరించారు. కొందరు టీనాను స్కూల్లో ఎగతాళి చేశారు. కాని టీనా దీన్ని ఏమీ పట్టించుకోలేదు. అప్పు యొక్క మంచి జీవితం కోసం ఆమె భరించింది. ఒకరోజు కోర్టులో శాంతి సాక్ష్యం విన్న తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు. నా కొడుకుకు మంచి జీవితం ఇవ్వడానికి నాకు సాధ్యం కాదు. నేను అతని తల్లిని. నా కొడుకును కోల్పోవడానికి నాకు ఇష్టం లేదు. కాని అతని భవిష్యత్తు కోసం నా కొడుకును టీచర్ మరియు సార్కు అప్పగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కోర్టు శాంతి మాటలు విని తీర్పిచ్చింది. ఈ పిల్లవాడిని టీనా మరియు సంజయ్కు దత్తత తీసుకోవడానికి అనుమతి ఇవ్వబడుతుంది. అప్పు జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. అతను టీనా మరియు సంజయ్ ఇంటికి చేరుకున్నాడు. అతని ముఖంలో చాలా భయం ఉంది. ఈ కొత్త పరిస్థితితో ఎలా సర్దుకోవాలో అతనికి తెలియదు. టీనా మరియు సంజయ్ అప్పు పట్ల చాలా ప్రేమగా, ఓపికగా వ్యవహరించారు. అప్పూకి కొత్త బట్టలు, పుస్తకాలు, బొమ్మలు అన్నీ కొనిచ్చారు. అతని గది కొత్తగా, శుభ్రంగా ఉంది. అతనికి అది స్వప్నంలా అనిపించింది. మొదట్లో అతను ఏమీ మాట్లాడని పిల్లవాడు. కాని నెమ్మదిగా నెమ్మదిగా అతను టీనా మరియు సంజయ్తో సన్నిహితంగా మారాడు. అతను టీనాను మొదటిసారి అమ్మ అని పిలిచిన రోజు టీనా కళ్ళు సంతోషంతో నిండాయి. సంజయ్ ఒకరోజు ఒక బొమ్మతో అప్పు దగ్గరకు వెళ్ళినప్పుడు అప్పు అతన్ని నాన్న అని పిలిచాడు. సంజయ్ కళ్ళు కూడా తడిశాయి. అప్పు వారి జీవితంలో ఒక భాగమైనాడు. అతని జీవితంలో ఒక కొత్త ఉదయం వచ్చింది. అప్పు యొక్క కొత్త జీవితం ఆశలను ఇస్తోంది. కాని అది పూర్తిగా సులభం కాదు. రాత్రిపూట అతను భయపడి ఏడుస్తూ మేల్కొనేవాడు. టీనా అతని గదికి వచ్చి అతన్ని కౌగిలించి ఓదార్చేది. అతను భయపడి వణుకుతూ ఆమెను గట్టిగా పట్టుకునేవాడు. అమ్మా, ఆ వ్యక్తులు. అతను తన మాటలను పూర్తి చేయలేకపోయాడు. ఆ చిన్న మనసులో రాత్రి భీకరతలు మిగిలి ఉన్నాయి.
టీనా మరియు సంజయ్ ఈ పరిస్థితిని చాలా ఓపికగా ఎదుర్కొన్నారు. వారు అప్పుని ప్రేమగా నిద్రపుచ్చారు. టీనా అతని గదిలో లైట్ వెలిగించి అతనితో పాటు పడుకునేది. ఆమె అతనికి కథలు చెప్పేది, అతని చేతులను తడమసాగేది. సంజయ్ తరచూ అతని దగ్గరకు వచ్చి అతని తలపై తడమి, కొడుకు, ధైర్యంగా ఉండు, ఈ ఇంట్లో ఇక ఎవరూ నిన్ను బాధించరు అని చెప్పేవాడు. అప్పు స్కూల్లోని స్నేహితులకు అతని గతం గురించి తెలియదు. కాని అతను వారిలో ఒక అవుట్సైడర్గా ఉన్నాడు. అతను ఎక్కువగా ఆడుకోడు, మాట్లాడడు, స్నేహితులతో సంభాషించడు. టీనా దీన్ని అర్థం చేసుకుని అతన్ని ఇతర పిల్లలతో సన్నిహితం చేయడానికి ప్రయత్నించింది. ఒకరోజు ఆమె అతన్ని ఒక పార్క్కి తీసుకెళ్ళింది. అక్కడ అతని క్లాస్లోని కొంతమంది పిల్లలు ఉన్నారు. అప్పు వెళ్ళి ఆడు అని ఆమె చెప్పింది. అతను సంకోచంగా వెళ్ళాడు. కాని కొంత సమయం తర్వాత అతను ఒక బంతిని తీసుకుని ఆడమని చెప్పాడు. అతని ముఖంలో ఒక చిరునవ్వు విరజాయింది. అది టీనాను సంతోషపెట్టింది. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేనప్పుడు అప్పు అమ్మ శాంతి వారిని కలవడానికి వచ్చింది. శాంతి మనసులో చాలా బాధలు ఉన్నాయి. టీచర్, నా కొడుకు ఇక్కడ సంతోషంగా జీవిస్తున్నాడా? అతను నన్ను మరచిపోయాడా? శాంతి కళ్లలో కన్నీళ్లు నిండాయి. టీనా శాంతిని ఓదార్చింది. శాంతి, అప్పు ఇక్కడ సంతోషంగా జీవిస్తున్నాడు. కాని అతను ఇప్పటికీ నిన్ను మరచిపోలేదు. అతను నీ గురించి తరచూ నాతో మాట్లాడుతుంటాడు. అప్పుని దత్తత తీసుకున్నందుకు మేము అతన్ని నీ నుండి దూరం చేయము. టీనా శాంతికి అప్పుని కలవమని చెప్పింది. శాంతి గదిలోకి వెళ్ళినప్పుడు అప్పు ఒక బొమ్మతో ఆడుకుంటున్నాడు. అతను శాంతిని చూసినప్పుడు సంతోషంగా ఆమె దగ్గరకు పరుగెత్తాడు. అమ్మా! అతను శాంతిని కౌగిలించాడు. శాంతి అతన్ని కౌగిలించి ఏడ్చింది. కొడుకూ, నేను నీతో ఉండలేను, కాని నీవు నన్ను ప్రేమిస్తున్నావు. అప్పు శాంతి మాటలకు సమాధానం చెప్పలేదు. శాంతి అప్పుతో మాట్లాడుతున్నప్పుడు టీనా మరియు సంజయ్ వారిని బయట నుండి గమనించారు. కొంత సమయం తరువాత శాంతి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు ఆమె కళ్లలో సంతోషం ఉంది. టీచర్ సార్, నా కొడుకు ఇక్కడ సంతోషంగా జీవిస్తున్నాడని చూసినప్పుడు నాకు చాలా సంతోషం కలిగింది. ఒకరోజు అప్పు సంజయ్ కారులో వెళ్తున్నప్పుడు పాత జ్ఞాపకం అతన్ని వేటాడింది. కారులో ఒక వ్యక్తి రూపాన్ని చూసినప్పుడు అతని మనసులో భయం పుట్టింది. అతను కారు నుండి దిగడానికి ఏడ్చాడు. సంజయ్ అతన్ని ఓదార్చాడు. కాని అప్పు సంజయ్ చేతుల్లో ఊరుకోకుండా ఏడ్చాడు.
టీనా ఈ విషయం గురించి సంజయ్తో మాట్లాడింది. సంజయ్, అతని మనసులో పాత విషయాలు ఒక గాయంలా ఉన్నాయి. మనం అతన్ని ఒక సైకాలజిస్ట్కి చూపిద్దాం. సంజయ్ టీనాతో చెప్పాడు, టీనా, అతని మానసిక స్థితి గురించి నాకు అర్థం చేసుకోగలను. మనం అతనికి ప్రేమ ఇచ్చి మార్చగలము. ఒకరోజు టీనా అప్పుని చిత్రలేఖనం నేర్పడం ప్రారంభించింది. మొదట్లో అతను రంగులు లేని చిత్రాలు గీశాడు. కాని నెమ్మదిగా అతను సంతోషకరమైన చిత్రాలు గీయడం ప్రారంభించాడు. అతని మనసులోని గాయాలు నెమ్మదిగా ఆరడం ప్రారంభించాయి. అప్పు జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. అతను టీనాను అమ్మగా, సంజయ్ను నాన్నగా అంగీకరించాడు. అతని మనసులోని గాయాలు నెమ్మదిగా ఆరాయి. అతను ఇతర పిల్లలతో ఆడడం ప్రారంభించాడు. అతని ముఖంలో పాత భయం లేదు, బదులుగా ఒక కొత్త కాంతి ఉంది. ఒకరోజు స్కూల్కి వెళుతున్నప్పుడు అతని కొత్త స్నేహితులు అతన్ని ఎగతాళి చేశారు. నీ అమ్మ ఒక వేశ్య. అప్పూకి కోపం వచ్చింది. అతను వారిని దాడి చేశాడు. టీనా అప్పుని పట్టుకుని నిలబెట్టింది. అప్పు, నీవు వారితో మాట్లాడు, కోపంగా ఉండకు. అప్పు స్నేహితులతో చెప్పాడు, నా అమ్మ ఒక వేశ్య, కాని నా కొత్త అమ్మ ఒక టీచర్, నా కొత్త నాన్న ఒక పోలీసు అధికారి. నా జీవితంలో ఇప్పుడు చాలా సంతోషముంది. అతని మాటలు విని స్నేహితులు అతనితో క్షమాపణ చెప్పారు. టీనా మరియు సంజయ్ అప్పుని కౌగిలించారు. వారి కళ్లలో చాలా సంతోషం ఉంది. అప్పుని టీనా మరియు సంజయ్తో విడిచినప్పటికీ శాంతికి తన పాత జీవితాన్ని వదులుకోవడం సులభం కాదు. ఆ ఆదాయం లేకపోతే జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడం కష్టం. కాని ఒక మంచి తల్లిగా తన కొడుకును పెంచలేకపోయినప్పటికీ అతని కొత్త జీవితానికి అడ్డంకిగా ఉండకూడదని ఆమె నిర్ణయించుకుంది. ఒకరోజు టీనా మరియు సంజయ్ శాంతిని కలవడానికి వెళ్లారు. శాంతి, మేము మిమ్మల్ని సహాయించడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు కొత్త జీవితం ప్రారంభించడానికి ఆసక్తి ఉంటే మేము సహాయిస్తాము, టీనా చెప్పింది. శాంతికి మొదట అది నమ్మడానికి సాధ్యం కాలేదు. కాని వారి కళ్లలోని నిజాయితీని ఆమె గుర్తించింది. సంజయ్ తన కొంతమంది స్నేహితులతో మాట్లాడి శాంతికి ఒక సూపర్ మార్కెట్లో ఉద్యోగం ఏర్పాటు చేశాడు. వారికి ఉండడానికి ఒక చిన్న గదిని అద్దెకు తీసుకున్నాడు. శాంతిని సహాయించడానికి టీనా కూడా ఉంది. శాంతి, ఈ ఉద్యోగం నీకు నచ్చుతుంది. నీవు కష్టపడి పనిచేస్తే మంచి జీవితం సృష్టించుకోగలవు, టీనా చెప్పింది. శాంతి జీవితం నెమ్మదిగా మారడం ప్రారంభించింది.
ఆమె కొత్త ఉద్యోగంలో మునిగిపోయింది. మొదట్లో ఆమెకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, కాని టీనా మరియు సంజయ్ మాటలు ఆమెకు ప్రేరణను ఇచ్చాయి. ఆమె పాత జీవితంలోని వ్యక్తులను పూర్తిగా వదిలేసింది. ఆమెకు ఇప్పుడు పాత బాధలు లేవు, బదులుగా ఒక కొత్త ఆశ ఉంది. ఒకరోజు రాత్రి సంజయ్ అప్పూని గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. అప్పుడు అతని తలపై తడమి, కొడుకూ, ధైర్యంగా ఉండు, ఈ ఇంట్లో ఇక ఎవరూ నిన్ను బాధించరు అని చెప్పాడు. ఈ మాటలు టీనాను బాధించాయి. సంజయ్ గతం అతన్ని వేటాడుతోందని ఆమెకు అర్థమైంది. ఒకరోజు రాత్రి టీనా సంజయ్తో అడిగింది, సంజయ్, నీ తండ్రికి ఏమైంది? నీవు అన్నావు కదా? సంజయ్ కళ్ళు మూసుకుని కొంత సమయం నిశ్శబ్దంగా ఉన్నాడు. టీనా, నా తండ్రి ఒక తప్పుడు కేసులో ప్రతివాదిగా ఉన్నాడు. పోలీసు అధికారిగా ఉన్న నా తండ్రి ఒక నేరస్తుడిగా చిత్రీకరించబడ్డాడు. నా తండ్రి ఏ నేరం చేయలేదని నాకు తెలుసు. కాని నేను దాన్ని నిరూపించడానికి ప్రయత్నించినప్పుడు అతను నన్ను వ్యతిరేకించాడు.